భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడానికి మరి ఒక విధంగా చింతిస్తున్నాను. ఒక విధంగా ఇలాంటి నీచమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఒకటి కోసం మీకు చెప్పాలని అనుకుంటున్నాను. సనాతన ధర్మం పేరు చెప్పి మనుషుల్ని మభ్యపెడుతూ వారు చేస్తే సంసారం, ఎదుటివారు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి ఒక నీచుడి కోసం మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. వాడి పేరే రాధా మనోహర్ దాస్. వీడిని ఎందుకు నీచుడని నేను అన్నానంటే, వీడికి నీతి జాతి మంచి చెడ్డ ఏమీ లేని ఒక మత ఉన్మాదిగా, ఒక మత పిచ్చుకుక్కగా వీడికి మరి బిరుదు ఇవ్వచ్చు లేదా ముద్ర వేయచ్చు అన్నది నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఈ భారతదేశంలో లేదా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సువార్త పరిచర్య చేస్తే మీరందరూ గొర్రెలు, మీరెవరు ఇక్కడ సువార్త చేయడానికి మాకు కానీ మతానికి కానీ ఏ సంబంధం లేదు, మాకు కానీ దేశానికి కానీ మతానికి కానీ ఏ సంబంధం లేదని ఎన్నోసార్లు వీడు కారు కోతలు కోయడం మీరు విన్నారు. ఇలాంటి మాట్లాడుతున్న వీడిని ఏం చేయాలి? ఇప్పుడు ప్రజెంట్ వాడు ఎక్కడున్నాడంటే ఆస్ట్రేలియాలో ఉన్నాడు. ఆస్ట్రేలియాలో వీడికి ఏం పని? మరి ఈ దేశానికి కానీ ఈ మతానికి కానీ యేసుక్రీస్తుకి కానీ లేదా క్రైస్తవులకు కానీ ఏం సంబంధం లేనన్నా నువ్వు ఆస్ట్రేలియాలో ఏం చేస్తున్నావురా? ఆస్ట్రేలియాలో ఏం పని? ఆస్ట్రేలియాకి ఎందుకు వెళ్ళాడు తెలుసా? ఇస్కాన్ అంటే ఈ భారతదేశానికి కానీ ఈ మతానికి, భారతదేశంలో క్రైస్తవ్యానికి కానీ లేకపోతే క్రైస్తవులకు కానీ భారతదేశానికి సంబంధం లేదంట. కానీ వీడు మాత్రం ఎక్కడికి వెళ్ళాడు తెలుసా మీకు? ఆస్ట్రేలియా వెళ్ళి ఆస్ట్రేలియాలో ఇస్కాన్లో ఎలా గెంతుతున్నాడో, మరి ఎంత తిన్నాడో తెలియదు, మరి తిన్నది అరగకుండా ఎంత గెంతుతున్నాడో ఒకసారి చూడండి.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Krishna Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
చూసారు కదండి, చూసారు కదా. ఏంట్రా ఆస్ట్రేలియా నువ్వు వెళ్ళి ఇస్కాన్ టెంపుల్లో నీ భజన కొడుతూ నువ్వు డ్యాన్స్ చేసుకోవచ్చు. మరి ఆస్ట్రేలియాకి కానీ ఆ మతానికి కానీ సంబంధం లేదు కదరా. కృష్ణుడికి ఆస్ట్రేలియాకి సంబంధం లేదు, రాముడికి ఆస్ట్రేలియాకి సంబంధం లేదు. మరి నువ్వెందుకు వెళ్ళేవారు అక్కడ? ఎందుకు చిందులేస్తున్నావు? ఆ దేశానికి కానీ ఆస్ట్రేలియాకి కానీ కృష్ణుడికి కానీ లేదంటే రాముడికి కానీ ఏ సంబంధం లేదు కదా. నువ్వెందుకు అక్కడికి వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నావు? అక్కడికి వెళ్ళవలసిన పని ఏంటి నీకు?
విన్నారండి? వీడు ఏం చెప్పాడో తెలుసా అండి? మరి ఆడ ఆస్ట్రేలియా వెళ్ళొచ్చిన వీడియోస్ అంట రాత్రి మేము లైవ్ చేసాం OBCCలో కానీ, లేదా అనిల్ కుమార్ గారి ఛానల్లో కానీ, ఏకేడబ్ల్యూసి అలాగే జాన్ కోయ గారి ఛానల్లో కానీ ఉంటుంది. మీరు చూడొచ్చు, మూడు ఛానల్లో ఏదో ఒక ఛానల్లో మేము లైవ్ చేస్తాం. వీడి గురించి ఇంకా కూలంకుషంగా మాట్లాడాం. ఇప్పుడు నేను ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నానంటే, ఈ ఆస్ట్రేలియాకి వీడికి వెళ్ళవలసిన పనే ఉంది. ఆస్ట్రేలియాకి వీడికి సంబంధం లేదు. ఆస్ట్రేలియాలో ఎందుకురా రాముడు కృష్ణుడు నువ్వు ఎగురుతున్నావు? ఆ దేశానికి రాముడు కృష్ణుడికి సంబంధం లేదు, ఎందుకు ఎగురుతున్నావు? నీకేంటి సంబంధం? నువ్వు ఎగరవలసిన పనేముంది? అవసరత ఏముందో చెప్పరా రై పిచ్చుకుక్క, చెప్పు నువ్వు. అంటే ఉన్నోడు ఎవడైనా అంటే అక్కడికి వెళ్ళి చర్చిల ముందు యాక్టింగ్ చేస్తాడు. వీడు వెళ్ళి ఇక్కడ మన దగ్గర చర్చిల ముందుకు వెళ్ళి యాక్ట్ చేస్తాడు, చర్చిల ముందుకు వెళ్ళి అంటిస్తాడు, ప్రశ్నలు అంటాడు. మరి ఆస్ట్రేలియాకి వెళ్ళడానికి నీకేం పనిరా? నేను ప్రశ్నిస్తున్నాను. ఆస్ట్రేలియాకి కానీ నీ మతానికి కానీ ఏం సంబంధం లేదు, నీ రాముడి కృష్ణుడికి ఏం సంబంధం లేదు. అక్కడికి వెళ్ళి ఎగురుతున్నవాటి అక్కడ ఇస్కాన్ టెంపుల్ ఎందుకు ఉంది? అక్కడ కట్టమని మీకు ఎవడు చెప్పాడు? ఆస్ట్రేలియా అంటే క్రిస్టియన్ దేశం, అది క్రిస్టియన్ మెజారిటీ దేశం అది. అక్కడ మీకేం పని? మీకేం పనిరా అక్కడ? ఆస్ట్రేలియాలో ఒక మహానుభావుడు పుట్టాడు, ఇండియాకి వచ్చి మంచి సేవ చేశాడు. ఆయన గ్రహం స్టెయిన్. గ్రహం స్టెయిన్ గారు ఆస్ట్రేలియాని విడిచిపెట్టి మంచి చదువు చదువుకున్నాడు, మైక్రోబయాలజీ చదివాడు ఆయన. చదువుని విడిచిపెట్టి భార్యని తీసుకొని వచ్చి ఇద్దరు పిల్లలతో ఇక్కడ మన భారతదేశంలో ముఖ్యంగా ఒడిశా ప్రాంతంలో ఆయన మిషనరీగా సేవ చేశాడు. 15 సంవత్సరాలు సేవ అందించాడు మన భారతదేశానికి. ముఖ్యంగా ఆయన సేవ ఏంటంటే లెపర్సీ, అంటే ఎవరైతే లెపర్సీతో బాధపడుతుంటారో ఆ లెపర్సీ ఉన్న వాళ్ళందరికీ సేవ చేసి ఆదరించి హక్కును చేర్చుకొని ప్రేమించి ఎన్నో మంచి పనులు చేస్తే ఆస్ట్రేలియాని విడిచిపెట్టి వీడంటాడు ఆస్ట్రేలియా చాలా గొప్ప దేశం, బాగుంది, సిడ్నీ బాగుంది, అక్కడంతా నీట్ అండ్ క్లీన్గా ఉంది. వీడు రివ్యూ ఇస్తున్నాడు ఆస్ట్రేలియా దేశం కోసం. నీట్ అండ్ క్లీన్గా ఉంది, అక్కడ మనుషులందరూ బాగున్నారు. మనుషులందరూ ఎందుకు బాగుంటారు? యేసుక్రీస్తుని నమ్ముకున్నారు కాబట్టి బాగుంటారు. మరి యేసుక్రీస్తుని అంగీకరించలేని మత ఉన్మాదులుగా మీరు ఉన్నారు కాబట్టి ఆస్ట్రేలియాని విడిచిపెట్టి వచ్చిన ఇక్కడికి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహానుభావుడు ఆయనే గ్రహం స్టెయిన్. తన భార్య బిడ్డలతో ఇక్కడికి వస్తే ఈ భారతదేశంలో మంచి సేవ చేస్తే, కుష్ఠరోగుల్ని ఆదరిస్తే, ప్రేమిస్తే, భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప మత ఛాందస్వాదంతో ఊగిపోతున్నటువంటి బజరంగ్ దళకి సంబంధించినటువంటి తారాసింగ్ అనేవాడు వాళ్ళు వెళ్తున్నటువంటి వెహికల్ కింద బాంబు పెట్టాడు, చచ్చిపోయారండి పాపం గ్రహం స్టెయిన్ గారు. 1999 జనవరి 22వ తారీఖున తిమోతి ఫిలిప్స్ అని ఇద్దరు పిల్లలండి, ఒకరికి 7 సంవత్సరాలు, ఒకరికి 10 సంవత్సరాలు. మరి ఒక మంచి మిషనరీ అయినటువంటి, మరి మిషనరీ అయిన మంచి ఆలోచన ఉన్నటువంటి గ్రహం స్టెయిన్ గారితో సహా ఆ కుటుంబం లేదంటే వారి బిడ్డలు కాలి బూడిదైపోయి ఈ గడ్డ మీద, ఈ ఇండియాలో ఒడిశా ప్రాంతంలో. ఏంటిది దారుణం? ఇది మత ఉన్మాదం కాదా? మీరు చేస్తే ఇతర దేశాలకు వెళ్ళి మీరు ఆడొచ్చు, పాడొచ్చు, గెంతొచ్చు, హరే రామ హరే కృష్ణ అనొచ్చు. ఇక్కడ సువార్త చేస్తే ఈ గడ్డకు కానీ యేసుప్రభుకి కానీ ఏ సంబంధం లేదు, క్రైస్తవులకి సంబంధం లేదు. ఇది ఎడారి మతాలని అంటారు. మరి ఎడారి మతం అని నువ్వు ఏ నోటితో అన్నావో ఆ మతాన్నే అక్కడ అవలంబిస్తున్నారు.
ఏ శవాన్ని ఆరాధిస్తున్నారని నువ్వు అని నీ నోటితో కారు కోతలు కూసావు, అక్కడ ఆ యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నారు, సజీవుడైన యేసుక్రీస్తుని. మరి అక్కడ నీకేం పనిరా? అక్కడ తిండి తింటున్నావు సిగ్గులేదా? అశుద్ధం తింటున్నావు వాళ్ళది, సిగ్గులేదారా నీకు? ఆ దేశానికి కానీ నీకు కానీ నీ మతానికి కానీ నీ యొక్క వంశానికి కానీ లేదంటే నీ దేవుళ్ళకి కానీ సంబంధం లేదు కదా. అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఏం చెప్పడానికి వెళ్ళావు? అక్కడ నువ్వు బాగా ఏంటి ముప్పొద్దుల బాగా తినేసి ఒళ్ళు బలిసి నువ్వు గెంతొచ్చి అక్కడ హరే రామ హరే కృష్ణ అని అనొచ్చు. ఇక్కడ సువార్తకు వస్తే నువ్వేం చెప్తావు అంటే, సువార్త చేయడానికి మీరెవరు, గొర్రెలు వచ్చాయి, ఈ దేశానికి కానీ ఈ మతానికి కానీ ఏం సంబంధం లేదు. మరి మీకు కానీ ఆ దేశానికి కానీ మీకు కానీ మీ మతానికి కానీ సంబంధం ఉందా? అక్కడికి ఎందుకు వెళ్ళావురా? నేను అడుగుతున్నాను సూటిగా, అక్కడికి ఎందుకు వెళ్ళావు? రాధా మనోహర్ గారు ఆస్ట్రేలియాలో కనిపిస్తే తెలుగు క్రైస్తవులు చెప్పుతో కొట్టండి. ఇక్కడ చర్చిల మందికి వెళ్ళి న్యూసెన్స్ చేసేవాడు వాడు. చర్చిల్లో జరుగుతున్న ఆరాధనలు ఆపి యేసుక్రీస్తుని అవమానంగా మాట్లాడిన సన్నాసి వీడు. మరియమ్మని చాలా అవమానంగా మాట్లాడిన సన్నాసి వీడు. ఆస్ట్రేలియా వచ్చాడు. ఆస్ట్రేలియాలో తెలుగు క్రైస్తవులారా ఇన్ని తరిమి కొట్టండి. ఆస్ట్రేలియాలో ఎక్కడ కనపడిన పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టండి ఇన్ని. ఎందుకని అంటున్నాను ఈ మాట? నేనేమి మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి అనట్లేదు, వాడి మీద ద్వేషంతో నేను అనట్లేదు. ఎందుకంటే వీడు గతంలో అలాంటి మాటలు మాట్లాడారు. తరిమి కొట్టండి క్రైస్తవ్యాన్ని, ఈ దేశానికి కానీ మతానికి కానీ సంబంధం లేదు. క్రైస్తవులు అంటే వీడికి ఇక్కడికి ఉంటుంది. మరి క్రైస్తవులు అంటే పేక నిండా నీకు కోపము కసి ఉన్నప్పుడు ఆ దేశాలకు వెళ్ళి ఏం చేస్తున్నావురా? వాళ్ళ అశుద్ధం తినడానికి ఎందుకు వెళ్ళావురా? మరి వాళ్ళు ఆరాధించేది యేసుక్రీస్తుని, అక్కడికి వెళ్ళి నువ్వేం చేస్తున్నావురా? అక్కడికి వెళ్ళి నీ హరే రామ హరే కృష్ణని ఎందుకు చెప్తున్నావు? ఏం పని నీకు? అక్కడికి వెళ్ళి ఎందుకు ఎగురుతున్నావు? అక్కడికి వెళ్ళి ఎందుకు డ్యాన్స్ చేస్తున్నావు? మీ హరే రామ హరే కృష్ణులకి అక్కడ ఏం పని? ఆ సంస్థలకి ఏం పని అక్కడ? ఆ దేశానికి కానీ ఆ మతాలకు కానీ ఆ సంస్థలకు కానీ అక్కడ ఉన్న వారికి ఎవ్వడికి సంబంధం లేదు. ఎందుకు వెళ్ళారు? ఏం చేస్తున్నారు? ఇది నా సూటి ప్రశ్న. భారతీయ క్రైస్తవుడిగా ప్రశ్నిస్తున్నాను. దమ్మున్న మొగడుంటే దీనికి ఆన్సర్ చేయండి. ఏ రాధా మనోహర్ నువ్వే చేయరా అంటే, నువ్వు చేస్తే సంసారం, ఎదుటి చేస్తే వ్యభిచారమా? మాకు ఇక్కడ ఈ భారతదేశంలో సువార్త చేసే హక్కు మాకు ఉందిరా, మేము చేస్తాం. కానీ నీకు లేదు, అక్కడికి వెళ్ళి ప్రకటించే హక్కు లేదు, అక్కడ ఉండే హక్కు నీకు లేదు. ఎందుకంటే ఆ దేశానికి కానీ అక్కడ ఉన్నటువంటి జనాంగానికి కానీ ఆ సంస్కృతికి కానీ మీ దేవుళ్ళకి మీకు మీ ధర్మానికి ఏ సంబంధం లేదు. భారతదేశంలో ఎందుకు చేస్తున్నావు అని అన్నావా? ఎందుకని అంటావా? భారతదేశ గడ్డ మీదకి వచ్చి మిషనరీ సేవ చేశారు. ఇదే భారతదేశ గడ్డ మీద మిషనరీస్ వారి ప్రాణాలు ఇచ్చారు. క్రైస్తవులు క్రైస్తవ్యం కోసం ప్రాణాలు పెట్టారు. అందులో ఒక మహానుభావుడు ఆస్ట్రేలియా మిషనరీ గ్రాహం స్టెయిన్ గారు. వారి బిడ్డలు ఇక్కడ, వారి జీవితాలు ఇక్కడే మట్టిలో కలిసిపోయి ఇక్కడే త్యాగం చేసింది. ఒక మదర్ తెరిసా గొప్ప సేవ చేసింది. ఇండియాకి నోబెల్ ప్రైజ్ తెచ్చిపెట్టింది, శాంతి నోబెల్ బహుమతి తెచ్చిపెట్టింది ఆవిడ. ఇలా చెప్పుకుని వెళ్ళిపోతే ఎన్నో ఈ అనాగరికమైనటువంటి ఈ మత ఆచారాల్ని మూఢాచారాల్ని అణగార్చి ఈ భారతదేశ ఖ్యాతిని అభివృద్ధి చేసిన గొప్పదిరా క్రైస్తవ్యం. ఇక్కడ మాకు హక్కు ఉంది ఇక్కడ ప్రకటించడానికి. అక్కడ మీరేం అలాంటి పనులు ఏం చేయలేదు, వారిని ఏం మీరు ఉద్ధరించలేదు, వారిని ఏం గొప్పగా మీరేం ఘనంగా పొగడలేదు. ఎప్పుడు క్రైస్తవ్యం తిడుతూనే ఉంటారు. కాబట్టి ఆ గడ్డ మీదకి వెళ్ళి ప్రకటించే హక్కు మీకు ఎప్పటికీ లేదు. ఈ గడ్డకి మా క్రైస్తవులు చాలా చేశారు, మేము చేసాం, ఈ గడ్డ మీద పుట్టాం, చేస్తాము, ఈ గడ్డలోనే మేము సువార్త చేస్తాం, ఈ గడ్డ మీద క్రీస్తు యొక్క గొప్పతనాన్ని చెప్తాం. ఏమంటావురా పిచ్చుకుక్క రాధా మనోహర్ సన్నాసి?
సెక్యులర్ దేశం ఇది, ప్రకటించుకోవడానికి హక్కు ఉంది. మరి అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఈ వెధవ క్రైస్తవులు ఎన్ని తిడుతున్నా అక్కడ జాన్ గారు అనే ఒక ఎంపీ గారు వీడికి సన్మానం చేశారండి. వీడికి సన్మానం చేశారు. అదిరా క్రైస్తవుడు గొప్పతనం, పిచ్చుకొక్క. అది నీకు తెలుసా సంగతే. అది క్రైస్తవుడు ప్రేమ. కారు కోతలు కూసావా జాగ్రత్త, అసలు వదలను. ప్రేమైన వార్లారా, వింటున్న వీడియోస్ అందరికీ దయతో షేర్ చేయండి. ఇక్కడ నుంచి నాకు టైం ఉన్నప్పుడల్లా వీడియోస్ చేస్తూ మీ ముందుకు వదులుతూ ఉంటాను, పంపిస్తూ ఉంటాను, మీకు రిలీజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నా పరిచర్య నాకు ఇప్పుడు భారభరితమైన పరిచర్య ముందుకు వెళ్తారని ప్రార్థించండి. వీలైతే ఈ యొక్క పరిచర్యకు సహకరించండి. నాకు 3 సంఘాలు ఉన్నాయి. ఆ సంఘం మీద ఆ సంఘాలని కట్టాలి, ఆత్మలు రక్షించాలి. తదుపరి వాటితో పాటు అనేక సంఘాలకి మరి బలాన్ని చేకూర్చాలి, ఇలాంటి సత్యాలు చెప్పాలి. ఇది నా పరిచర్య. ఈ పరిచర్యలో తప్పకుండా మీ అందరూ పాలుభాగస్తులే. నా కోసం ప్రార్థించండి. ఇలాంటి పిచ్చి కుక్కల అంతు తేలుద్దాం, వీళ్ళ యొక్క తాట తీద్దాం, వీరికి బుద్ధి చెప్పుదాం. ఇంకా ఎన్నో సంగతులు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించుగాక. Thank you all. God bless you.